యూనిపోర్టల్ ఎండోస్కోపిక్ సిస్టమ్ ద్వారా డిస్క్ హెర్నియేషన్, స్పైనల్ స్టెనోసిస్ వంటి సమస్యలకు చిన్న చీలికతోనే చికిత్స అందిస్తూ రక్తస్రావాన్ని గణనీయంగా తగ్గిస్తున్నారు. చాలా మంది రోగులు శస్త్రచికిత్స జరిగిన రోజే నడిచి ఇంటికి వెళ్ళగలుగుతున్నారని డాక్టర్ మధుకిరణ్ అన్నారు. karimnagar లో నిర్వహించిన మీడియా సమావేశంలో యశోద హాస్పిటల్ డాక్టర్లు మాట్లాడుతూ రివిజన్ సర్జరీలు, మల్టీ లెవెల్ ఫ్యూజన్స్, వెన్నెముక ట్యూమర్ల వంటి క్లిష్ట ఆపరేషన్లలో కూడా ఆయన విశేష అనుభవం కలిగిన నిపుణుడు. కంప్యూటర్ ఆధారిత ప్రణాళిక, న్యూరో మానిటరింగ్ వంటి భద్రతా విధానాలతో రోగుల రక్షణకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు పేర్కొన్నారు. వెన్నుముకను సరిచేయడం మాత్రమే కాదు, రోగుల్లో ఆత్మవిశ్వాసాన్ని పునరుద్ధరించడం మా లక్ష్యం. బలమైన వెన్నెముకతోనే శక్తివంతమైన జీవితం సాధ్యం అని డాక్టర్ మధుకిరణ్ పేర్కొన్నారు.
మన యశోద సోమాజిగూడలో స్పైన్ సర్జరీస్కి సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది. We specialize in complicated spine surgeries చేస్తాం, ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ చేస్తాం అండ్ మనం డిఫార్మిటీ కరెక్షన్స్ చేస్తాం. సో స్పైన్ సర్జరీ అనేది ఆర్థోపెడిక్సా లేకపోతే న్యూరో సర్జరీనా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. స్పైన్ సర్జరీ అనేది it is a separate field where dedicated spine surgeries చేసే డాక్టర్స్ ఉంటారు. సో దో ప్రాక్టీస్ వచ్చి ఫస్ట్ ఆర్థోపెడిక్స్ చేయొచ్చు, లేకపోతే న్యూరో సర్జరీ చేయొచ్చు, కానీ డెడికేటెడ్గా స్పైన్ ఒక్కటే చేసే డాక్టర్స్ ఉంటారు. సో ఫస్ట్ మిస్కన్సెప్షన్ ఏంటంటే మేబీ ఆర్థోపెడిక్ సర్జన్సే చేస్తారా లేకపోతే న్యూరో సర్జన్సే చేయాలా, ఎందుకంటే నరాలు రిలేటెడ్ కాబట్టి. అట్లా అంతా కాదు. స్పైన్ సర్జరీ అనేది ఒక సపరేట్ ఫీల్డ్ అనమాట. సో ఇప్పుడు స్పైన్ సర్జరీస్ అయితే ఎట్లా? First thing, spine surgeries are delicate surgeries అండి. సో దానికైతే స్పెషలైజ్డ్ ట్రైనింగ్, స్పెషలైజ్డ్ ఫెలోషిప్ ఇవన్నీ చేసి దాని తర్వాత ఈ స్పైన్ డిపార్ట్మెంట్లో చాలా ఇయర్స్ స్పెండ్ చేస్తాం.